బస్సులకే ఆ ఇచ్చిన బస్సులు కొన్ని ప్రాంతాలకే పరిమితమై అయ్యేట్టుగా షరతులు పెట్టి దారుణంగా మోసం చేయడం జరిగింది దగా చేయడం జరిగింది దుర్గమ్మ పాదాల చెంత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు ఇంత దారుణంగా మహిళల్ని మోసం చేయడం సమంజసమా ఇది భావ్యమేనా అని నేను అడుగుతున్నాను అదే దుర్గమ్మ పాదాల చెంత గతంలో మీరు హామీ ఇచ్చారా లేదా ఈ రాష్ట్రంలో బస్సుల్లో ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఉచితంగా మహిళలు ప్రయాణం చేయొచ్చు అని మీరు చెప్పారా లేదా ఇంత పచ్చి అబద్ధాలు ఇప్పుడు మళ్ళీ చెప్పి మహిళల్ని మోసం చేస్తూ ఉండడం నిజంగా చాలా దారుణమైన విషయం అలాగే తీసుకుంటే ఇప్పుడున్న మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు అలాగే ఎమ్మెల్సీలు ఇలాంటి కిరీటాలన్నీ పెట్టుకున్న వాళ్ళు ఒక్కసారి మీ మేనిఫెస్టో చూడండి మీరు గతంలో ఎన్నికల సమయంలో మీరందరూ అందరూ మేనిఫెస్టోలో ప్రజలకి ఏం చూపించారు ఈరోజు మీరు చేసింది ఏంటి ఎంత దారుణమా అసలు ఏం చెప్పారు ఎన్నికల టైంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పారు ఇప్పుడు తీసుకుంటే పదహారు రకాల బస్సులు ఉంటే కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఉచితం అంట మిగతా పదకొండు రకాల బస్సుల్లో ఉచితం లేదంట అలాగే ఎంత ఘోరంగా అంటే అప్పుడేమో రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు తూచ్ తూచ్ అలాంటిది ఏం లేదు కొన్ని బస్సులకే ఉచిత ప్రయాణం అని చెప్తూ ఉన్నారు అలాగే వీళ్ళు ఒకసారి చెప్తారు ఆరు వేల ఏడు వందల బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్తారు ఇంకొకసారి చెప్తారు ఎనిమిది వేల మూడు వందల బస్సుల్లో చెప్తూ ఉంటారు అంటే వీళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది కదా వీళ్ళు చేస్తున్న దగా మోసం ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేది అలాగే తీసుకుంటే జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో డబ్ తొంభై శాతం బస్సులు వీళ్ళు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు అంటే ఎంత దారుణంగా మహిళల్ని మోసం చేశారో అర్థం చేసుకోవచ్చు శ్రావణ శుక్రవారం పూట ఈ విధంగా మోసం దగా చేయడం ఎంతవరకు సమంజసమని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని కూటమి ప్రభుత్వంలో పెద్దలందరినీ నేను అడుగుతూ ఉన్నాను ఈ సొంపుకి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీశక్తి అని ఒక పేరు ఒక గొప్ప పేరు పెట్టారు తీసుకుంటే మీరు అమలు చేస్తుంది మాత్రం స్త్రీశక్తి కాదు స్వీకి వంచన అని అర్థమైంది అలాగే స్త్రీకి శక్తి కాదు స్వీకి వెన్నుపోటు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకి నిన్న అర్థమైంది అలాగే తీసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉచిత బోగస్ ప్రయాణంగా మీరు మార్చేయడం జరిగింది అసలు మళ్ళీ చెప్తూ ఉన్నారు నిన్న సూపర్ సిక్స్లు అంట సూపర్ హిట్ అంట కానీ అది సూపర్ హిట్లు కాదు సూపర్ చీట్ అనేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు అసలు సూపర్ హిట్ కాదు సూపర్ సిక్స్ లు సూపర్ డోపర్ ఫ్లాప్ అనేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు ఎందుకంటే పదకొండు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎగనామం పెడితే అది సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము రాష్ట్రం అంతా ఫ్రీ బస్ అని చెప్పి మోసం చేస్తే అది సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము ఒక్క మహిళకు కూడా మూడు సిలిండర్లు ఇవ్వకపోవడం సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము అలాగే ముప్పై లక్షల మంది పిల్లలకు అమ్మఒడి అదే తల్లికి వందనం ఎగనామం పెట్టడం సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము తల్లికి వందనం మొదటి ఏడాది వీళ్ళు ఎగ్గొట్టడం జరిగింది అది యాక్చువల్ గా ఆన్ గోయింగ్ స్కీమ్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ఏడాదిలోనే అమలు చేయడం జరిగింది తల్లి తల్లికి వందనం గతంలో అమ్మఒడి పథకాన్ని మొదటి ఏడాదిలోనే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే వీళ్ళు మొదటి ఏడాది ఎగ్గొట్టి ఇప్పుడు కూడా ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టడం జరిగింది దాన్ని సూపర్ హిట్ అంటారా నేను అడుగుతూ ఉన్నాను అలాగే రెండు కోట్ల మంది మహిళలకు ఆడబిడ్డ నిధి ఎగ్గొట్టడం జరిగింది మనం తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది వీళ్ళు ఏం చెప్పారు ఎన్నికలు అయిన వెంటనే కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డనిది అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందల చొప్పున ఇచ్చి తీరుతామని ఓదరగొట్టి ఎంతగానో ప్రచారం చేసుకొని మహిళలు ఓట్లు ఎంచుకొని ఈరోజు పదిహేను నెలలైనా కూడా ఆడబిడ్డనిది ఇవ్వకుండా ఎగనామం పెట్టిన పరిస్థితి మా ఎవ్వరూ కూడా మర్చిపోలేదు దాని సూపర్ హిట్ అంటారా నేను అడుగుతూ ఉన్నాను ఆడబిడ్డ నిధికి కేటాయించాల్సింది ముప్పై మూడు వేల కోట్లు కనీసం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం సూపర్ హీటా నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే కోటి మందికి నిరుద్యోగ భృతి ఎగనామం పెట్టారు దీన్ని సూపర్ హిట్ అంటారా నేను అడుగుతూ ఉన్నాను ఒక్క ఉద్యోగం కూడా ఒక్క నిరుద్యోగికి ఇవ్వలేదు దాన్ని సూపర్ హిట్ అంటారా నేను అడుగుతూ ఉన్నాను అలాగే రైతు భరోసా తీసుకుంటే మొదటి ఏడాది అంతా ఎగనామం పెట్టడం జరిగింది ఇప్పుడు కూడా ఏడు లక్షల మంది రైతులకి ఎగనామం పెట్టారు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది టోటల్ గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై మూడు లక్షల మంది రైతులకు ముప్పై ఐదు వేలు చొప్పున ఎగనామ పెట్టడం సూపర్ అని నేను అడుగుతూ ఉన్నాను ఎంత దారుణంగా ఈ రాష్ట్ర ప్రజలకి మోసం చేస్తూ దగా చేస్తూ మళ్ళీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఏ మొహం పెట్టుకొని మీరు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను అలాగే అప్పుడు ఓట్ల కోసం ఎన్నో మాటలు చెప్పి వాటన్నిటిని ఈరోజు నీటి మోటల్ చేసేసిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు యాక్చువల్గా సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అని అర్థం కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రం సీఎం అంటే చీటింగ్ మాస్టర్ గా ప్రజలందరూ కూడా అభివర్ణిస్తూ ఉండే పరిస్థితిని తెచ్చుకున్నారు వీళ్ళు మోసం చేయడంలో మాస్టర్స్ డిగ్రీ పొందిన విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఎంత దారుణంగా మహిళల్ని చీటింగ్ చేయడం ఎంత దారుణంగా మోసం చేయడం గతంలో ఎప్పుడు కూడా మనం కనివిని ఎరగని రీతిలో ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆ స్థానంలోకి రావడం జరిగింది గతంలో మొన్న ఎన్నికల టైంలో చెప్పారు గతం నేను ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కానీ ఆ పొరపాటు ఇప్పుడు చెయ్యను ఈసారి ఇచ్చిన హామీలని అమలు చేస్తాను అని చెప్పి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని ఈసారి గద్దెనెక్కి పదిహేను నెలలైనా ఇచ్చిన హామీలు తొంగలో తొక్కిన ముఖ్యమంత్రిగా ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము ఎంత దారుణంగా మోసం చేసిన ముఖ్యమంత్రి మనం ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ చూడలేదని తెలియజేస్తూ ఉన్నాను అసలు ఈ కూటమి పదిహేను నెలల పాలన చూస్తే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది ఇది కోటమి ప్రభుత్వం కాదు కోతల ప్రభుత్వము అనేసి ఇది సుపరిపాలన కాదు శుద్ధ దండగ పాలన అలాగే ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వం అని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు అలాగే తీసుకుంటే